Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము పంట రుణమాఫీ గురించి చూద్దాం. ఫస్ట్గా మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తన మేనిఫెస్టోలో 2 లక్షల లోపు ఉన్న పంట రుణమాఫీని మాఫీ చేస్తానని అయితే చెప్పడం జరిగింది. అయితే అసలు ఎప్పటి వరకు చేయొచ్చు అనే దాని గురించి చూద్దాం. త్వరలోనే ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం వెల్లడించింది. పంట రుణమాఫీ అయితే రైతు రుణమాఫీ కోసం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నట్టు మన కాంగ్రెస్ సర్కార్ అయితే మంగళవారం ట్విట్టర్లో ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. రైతులకు ఒక గుడ్ న్యూస్గా అయితే ఇది చెప్పడం జరిగింది. 30 లక్షల మందికి చెందిన 32,000 కోట్ల పంట రుణమాఫీని కాంగ్రెస్ మాఫీ చేయబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. రైతుల రుణమాఫీ కోసం త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుందని కాంగ్రెస్ సర్కారు పేర్కొంది. నెల రోజుల పాలనకు సంబంధించి కీలక నిర్ణయాలతో కూడిన వీడియోను పోస్టు చేసింది. ఆధిపత్యం ఓడింది, గడి గోడలు కూలింది, ఆత్మగౌరవం ఉరకలేసింది, అహంకారం తల వంచింది, స్వేచ్ఛ రెక్కలు తొడిగింది, ప్రజాపాలన ఆవిర్భవించింది అంటూ నిర్బంధాల మధ్య అణిచివేతకు గురైన గొంతులని సవరించుకొని ఇది సకల జనుల పాడుతున్న స్వేచ్ఛా గీతం, ఇది సబ్బండ వర్గాలు ఎగరేస్తున్న విజయ పతాకం అంటూ అయితే ఒక ట్విట్టర్లో చెప్పడం జరిగింది. కాంగ్రెస్ తను ఇచ్చిన అన్ని హామీలను అయితే పూర్తి చేస్తానని చెప్పడం జరుగుతుంది. అయితే త్వరలోనే పంట రుణమాఫీ కూడా చేస్తామని వాళ్ళు అయితే చెప్తున్నారు. ఎప్పటి వరకు అమలు చేస్తారనేది ఇంకా డేట్స్ అయితే ఇవ్వలేదు. రైతు రుణమాఫీ కోసం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ కార్పొరేషన్ ద్వారా నిధులు సమీకరించి రైతు రుణమాఫీ ప్రక్రియను ప్రారంభించినట్లు సమాచారం అయితే వస్తుంది. రైతుల అప్పులను అసలు వడ్డీ లెక్కగట్టి 2 లక్షల వరకు రుణమాఫీ చేయనుండగా త్వరలోనే మార్గదర్శకాలను ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉంది. రైతుల పేరిట పంట పెట్టుబడి కోసం తీసుకున్న అప్పుల మొత్తం 32,000 కోట్లు ఉన్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీల మేరకు 2 లక్షల వరకు రుణమాఫీ అయితే త్వరలోనే చేస్తా అని అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.